వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు మాజీ ఎంపీ ఆదాల నివాసంలో స్వర్ణ వెంకయ్య జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ ను మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి కేక్ కట్ చేసి జన్మదినం జరుపుకుంటున్న స్వర్ణ వెంకయ్యకు తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా వైఎస్సార్ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని సీనియర్ పార్టీ నాయకులు రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు తెలుసుకోవాలని అది నాయకత్వం పెద్ద బహుగా విధుల కోరుచుమని దిగువ ప్రభావ విషయాలను మీరు నడిపించారు మీరే బలవనించారు సుకరించారు కాచి కాచి కాపాడదు అనే స్తోత్రాలు చూసుకుంటూ మాత్రమే ఘనత ప్రభావం చేస్తూ తెలుసుక్రిస్తూ నామే రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు మా గురువు గారు డాక్టర్ సప్నా వెంకయ్య గారి జన్మదిన సందర్భంగా మల్లా మాలమోహన్ అని చంపి ఆయన చాలావాళ్ళ బోగేతో ఘనంగా సత్కరించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మరెన్నో పుట్టుదలు చేసుకోవాలని ఆయనకు ఆ మనవంతుడు ఆయోగ రోగాలు కల్పించాలని ఆయన ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు అదేవిధంగా దళిత బడుగు బలహీన వర్గాల మాఫియా జ్యోతిగా వారి యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఆయనకు ఆ దేవుని యొక్క ఆగి వెళ్ళప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా దళిత బలహీన బలహీన వర్గాలకు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కూడా కోరుకుంటున్నాం ఈరోజు మా దైవం మా పెద్ద ఆయన ఆదాల ప్రభాటికర్ ఆయన సన్నిధిలో మేము నా యొక్క జన్మదిన వేడుకలు నా స్నేహితులు నా బంధుమిత్రులు నా శిష్యులందరూ కూడా జరుపుకోవటం చాలా సంతోష విషయం ఎందుకంటే నాకు మా దైవం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని అనుగ్రహం నాకు కలగాలని ఇంకా ఆ దేవుని ఆశీస్సులు రెండు వేలు నాకు భగవంతుడు అనేక పుట్టినరోజులు నా బంధుమిత్రుల స్నేహితులతో మా నాయకులతో నాయకుడు ఆదాళ ప్రభావంతో జరుపుకోవాలని భవిష్యత్తు కోరుకుంటూ ఇక్కడికి నాకు వచ్చి విభాగం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరిన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో భగవంతుడు ఇంకా ఏదో నాకు శక్తినిచ్చి అనేక ఉద్యమాల్లో నేను పాల్గొని అనేక సమస్యలు పరిష్కరించేదా భగవంతుడు నాకు శక్తి సామర్థ్యం ఇవ్వాలని కూడా కోరుకుంటూ సెలవు